సార్, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే సంవత్సరం పూర్తయిపోయింది. అయితే ఎక్కడ అసలు అభివృద్ధి అనేదే కనపడట్లేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయ్యింది. మీరే చూస్తున్నారుగా, అభివృద్ధి జరిగిందా లేదా? అసలు ఇంతవరకు రోడ్లు అనేది ఎక్కడ ఉన్నాయి? రోడ్లు ఉన్నాయా? రోడ్లు లేవు. ఇప్పుడు ఎన్ని రోడ్లు వేశారు?
ఇటువంటి నాసిరకం మందు అమ్మారంటే ప్రజల ప్రాణాలంటే వైసీపీ వాళ్ళకి లెక్కలేదంటారా? అయితే ఈ రాజధాని నిర్మాణం అనేది 3 సంవత్సరాల్లో కాదు కదా, 30 సంవత్సరాల్లో కూడా పూర్తి అవ్వదు అంటున్నారు.
చేసి చూపిస్తారుగా, కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుంది, అందులో డౌట్ లేదు. రాజధాని చేసి చూపిస్తుంది, పోలవరం ప్రాజెక్టు చేసి చూపిస్తుంది.
ఇప్పుడు రాబోయే కాలంలో ఈ మద్యం కుంభకోణంలో జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
తప్పకుండా ఉంది,
మంత్రిగా నారా లోకేష్ అయితే ప్రజలకి ప్రభుత్వం దగ్గర చేసేందుకు ఒక యాప్ని తీసుకొచ్చారు. ఆ యాప్ పనితీరు బాగానే ఉందంటారు?
చాలా బాగుంది.
సార్, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే సంవత్సరం పూర్తయిపోయింది. అయితే ఎక్కడ అసలు అభివృద్ధి అనేదే కనపడట్లేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఇందులో ఏది నిజం అంటారు?
గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయ్యింది. మీరే చూస్తున్నారుగా, అభివృద్ధి జరిగిందా లేదా? అసలు ఇంతవరకు రోడ్లు అనేది ఎక్కడ ఉన్నాయి? రోడ్లు ఉన్నాయా? రోడ్లు లేవు. ఇప్పుడు ఎన్ని రోడ్లు వేశారు? ఎలా ఉంది?
అంటే మా అధికారంలో ఉండంగా రోడ్లని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్లనే వీళ్ళు కొబ్బరికాయలు కొడతాం కానీ మళ్ళీ రోడ్లు వేయడం కానీ చేస్తున్నారు అంటున్నారు.
శంకుస్థాపన చేసేది ఎవరైనా చేస్తారు? అసలు శంకుస్థాపన చేసింది చూపిమనండి. ఎక్కడ చేశారు శంకుస్థాపనలో? అసలు శంకుస్థాపనలే చేయలే. ఇప్పుడు మా వాళ్ళు వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చినాక అన్ని శంకుస్థాపనలు చేశాము. రోడ్లు కూడా పూర్తి అయిపోయినాయి సంవత్సర కాలంలోనే. ఈ సంవత్సరంలో రోడ్లు పూర్తి అయిపోయినాయి.
అంటే పథకాలన్నిటిని కూడా ఏది పూర్తిగా ఇవ్వలేకపోయారు, పూర్తిగా విఫలం అయ్యారు అని చెప్పి అంటున్నారు.
పథకాలు ఇస్తున్నాంగా, ఒకటి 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 ఇస్తున్నాము. ఇప్పుడు అభివృద్ధి జరగాలి కదా. ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్లో అసలు ఏముంది? డబ్బు మొత్తం డబ్బు అంతా దోసేశారుగా. ఇప్పుడు ఇది మద్యం పెట్టారు, 3,500 కోట్లు దోసేశారు. కనపడుతుందిగా, క్లియర్గా కనపడుతుందిగా, వీడియోలతో సహా కనపడుతున్నాయిగా. ఇంకేంటి
అంటే అసలు మా ప్రభుత్వంలో మద్యం కుంభకోణం జరిగే అవకాశమే లేదు, మేమే నడిపించాం ప్రభుత్వంలోనే, ప్రభుత్వ హయాంలో నడిపించాం అంటున్నారుగా.
కుంభకోణం? <laughs> మద్యం కుంభకోణం జరిగే అవకాశం లేదంటే, ఇప్పుడు ఆ రోజు మందు కొంటాకి వెళ్ళేటప్పుడు క్యాష్ పెట్టుకున్నారు, ఫోన్పేలు ఉన్నాయా? అసలు మనీ ట్రాన్సాక్షన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది ఉందా అసలు ఎక్కడన్నా? లేదు. అంతా క్యాష్ పెట్టి కొనాలనేవాళ్ళు, ఫోన్పే అనేది లేదు. మరి క్యాష్ అంటే ఏంటి? బ్లాక్ మనీయేగా, ఇళ్లలోకి వెళ్ళిపోయిందిగా, జగన్ ఇంట్లోకి వెళ్ళిపోయిందిగా డబ్బు అంతా.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టండి, ఎందుకంటే మా మద్యం తాగే వాళ్ళ దగ్గర డబ్బులుంటే అది తాగడం తగ్గిపోయిద్ది, మద్యపానం తగ్గించడం కోసమే మేము అవి పెట్టలేదు అంటున్నారు.
ఇవాళ 10 రూపాయలు వాటర్ కొనుక్కుంటేనే ఫోన్పే చేస్తున్నారు. ఫోన్పే లేకపోవటం ఏంటండి? ఫోన్పే లేదని ఎక్కడన్నారు?
50% మన ఇండియా గవర్నమెంట్ 50% ఫోన్పేకి అలవాటు పడిపోయింది. యూఎస్లో 100% ఉన్నది, మన ఇండియా 50%కి వచ్చేసింది. ఫోన్పేకి, గూగుల్ పేకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ 50% వచ్చింది. ఎక్కడో ఒకళ్ళిద్దరు లేవంటే పోనీ అనుకోవచ్చు, అది తప్పు కదా మాట్లాడటం.
అసలు మద్యం కుంభకోణం అనేది వీళ్ళు టీడీపీ వాళ్ళు సృష్టించింది. ఆ వీడియోలు కూడా వాళ్ళే తయారు చేసినయి అంటున్నారు.
తెలుస్తేగా, నిదానంగా తెలుస్తేగా వీడియోలు ఎవరు తయారు చేశారు, ఎవరు పెట్టారు అనేది వీడియో తెలుస్తేగా. అంత పిచ్చోళ్ళ ఏంటి? అంత జనాలు అంత చూడకుండా ఉన్నారా? తెలుస్తుంది కదా జనాలకు కూడా. ఇప్పుడు
అంటే ఇటువంటి నాసిరకం మందు అమ్మారంటే ప్రజల ప్రాణాలంటే వైసీపీ వాళ్ళకి లెక్కలేదంటారా?
వైసీపీ వాళ్ళ ప్రాణాలే పోయినాయి. నేను పేర్లతో సహా నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు. వైసీపీ వాళ్ళ ప్రాణాలే పోయినాయి ఇప్పటికి ఆ రోజు మా మందు తాగి.
అంటే అసలు మా ప్రభుత్వంలో కన్నా కూడా 2014 నుంచి 19 వరకు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలంలోనే మద్యం ఏర్లై పారుతుంది రోడ్డు మీద అంటున్నారు.
మద్యం ఏర్లైపోతుంది అంటే ఇప్పుడు బ్రాండ్లు, ఇప్పుడు జగన్ బ్రాండ్లు ఉండేవి అంతవరకు. ఇప్పుడు ఆ బ్రాండ్లన్నీ ఎక్కడున్నాయి? లేవుగా, తీసేశారు. తీసేసి ఇప్పుడు మళ్ళీ పాత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒరిజినల్ బ్రాండ్లన్నీ వచ్చేసినాయి. వచ్చేసినప్పుడు ఇంకా హాని ఎక్కడ జరిగింది? ప్రజలకు హాని జరగదు కదా.
అంటే మేము ప్రజల ప్రాణాలని దృష్టిలో పెట్టుకొని ఒక నమ్మకమైన బ్రాండులను తీసుకొచ్చాం అంటున్నారుగా వాళ్ళు.
నమ్మకమైన బ్రాండ్లు అయ్యో మీకే తెలిసేగా. ప్రజల ప్రాణాలు దృష్టిలో పెట్టుకుని నమ్మకమైన బ్రాండ్ అనేది అంతమందిలో ఉన్న బ్రాండ్ నమ్మకమైనయా, లేకపోతే ఇప్పుడున్న బ్రాండ్లు నమ్మకమైనయా? వైసీపీ గవర్నమెంట్లో ఉన్న బ్రాండ్లు ఏం బ్రాండ్లు అయ్యి చెప్పండి?
ఇప్పుడు దొరికిన సొమ్మంతా అది ప్రజల మీద సంపాదించిందేనంటారా?
అంతేగా మరి, ప్రజల మీద సంపాదించిన సొమ్మే అది. లేకపోతే ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు ఆయన ఆస్తి ఎంత, ఈరోజు ఆయన ఆస్తి ఎంత తెలిసిపోద్దిగా.
అంటే ఈ దొరికిన ధనాన్నంతటిని ప్రజల కోసం కష్టపెట్టారంటారా? ఆయన స్వలాభం కోసం ఉంచుకున్నారంటారా?
ఆయన స్వలాభం కోసమే ఖర్చు పెట్టుకున్నాడు.
అంటే ఎంత ఇటువంటి నాసిరకం మద్యం కుంభకోణం జరిగితే జగన్‌కి ఇందులో భాగం ఉందంటారా?
ఉంది ఉంది తప్పకుండా అన్ని సాక్ష్యాలతో సహా క్లియర్గా అంతా వస్తుంది.
ఆ!
జనాల ముందు పెడతారు మా గవర్నమెంట్. chandrababu నాయుడు గారు జనాల ముందు చూపిస్తాం, అంతా వస్తుంది, ఎక్కడికి పోదు.
అంటే chandrababu ని అరెస్ట్ చేశారనే ఒక అక్కసుతోనే ఈ అరెస్టులన్నీ చేస్తున్నారు గానీ, అందులో నిజాయితీ మేము నిజాయితీగానే ఉన్నాం, కడిగిన ముత్యంలాగా బయటకొస్తాం అంటున్నారుగా.
<laughs> chandrababu గారిని అరెస్ట్ చేసటం అంటే దేనికి అరెస్ట్ చేశారు chandrababu నాయుడిని? ఏదో దొంగ కేసు పెట్టి అరెస్ట్ చేశారు. అది ఏమైనా ప్రూవ్ అయిందా? ఇప్పుడు నెక్స్ట్ మేము ప్రూవ్ చేస్తున్నారుగా, ప్రూవ్ అయితేనే అరెస్ట్ చేస్తారు. లేకపోతే ఈ పాటికి అరెస్ట్ చేయలేక జగన్ గారిని ఎప్పుడో అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడం కాదుగా, ప్రూవ్ కోసం చూస్తున్నారు. కరెక్ట్గా అన్ని ప్రూఫ్లు వచ్చిన తర్వాత అన్నీ అప్పుడు అరెస్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఈ మద్యం కుంభకోణంలో జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
తప్పకుండా ఉంది, అరెస్ట్ అవుతారు, తప్పకుండా ఉంది. ఎక్కడికి పోతాయండి?
అంటే ఇప్పుడు కేవలం రాష్ట్రంలో వచ్చేసి నారా లోకేష్ కనుసన్నల్లోనే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప ఇంకేమీ లేదు అంటున్నారు.
అది ఉత్తమాట. అది అలాంటిది ఏం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనే మాట ఉత్తమాట. అది వాళ్ళు చేసిన పాపాలకి ఈరోజు అనుభవిస్తారు అంతే.
మంత్రిగా నారా లోకేష్ అయితే ప్రజలకి ప్రభుత్వం దగ్గర చేసేందుకు ఒక యాప్‌ని తీసుకొచ్చారు. ఆ యాప్ పనితీరు బానే ఉందంటారా?
చాలా బాగుంది. ఇప్పుడు అందరూ ఆ యాప్లోనే వర్క్ చేస్తున్నారు. చాలా బాగుంది ఆ యాప్ పనితీరు బాగుంది.
అంటే అదే విధానంలో వైఎస్ జగన్ కూడా ఒక యాప్ తీసుకొస్తా అంటున్నారు కార్యకర్తల కోసం.
తీసుకురానండి చూద్దాం అది ఎలా ఉంటుందో. ఏం యాప్ తీసుకొస్తారు? మద్యం యాప్ తీసుకొస్తాడా? తీసుకురానండి, ఏ యాప్ తీసుకొస్తారో చూద్దాంగా.
అంటే యాప్ తీసుకొస్తాను, అందులో నోట్ చేసుకుంటాను, మళ్ళీ నేను అధికారంలోకి రాగానే సినిమా చూపిస్తా అంటున్నాడు కదా!
అదే మొన్న ఏదో డైలాగ్ వాడాడు కదా, రప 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 అని, అలాగే ఉంటుంది. ఏముంటుంది? ఏం సినిమా చూపిస్తాడు? రాడు, అందులో డౌట్ లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ అనేది రాదు, నోట్ చేసుకోండి అన్నారు.
ఆ! హ్మ్.
అంతే, రాదు. ఈరోజు మేము సుపరిపాలనలో తిరుగుతున్నాము, జనాల్లోకి వెళ్తున్నాము, వార్డుల్లో తిరుగుతున్నాము.
హ్మ్.
మరి ఎక్కడా అసమ్మతి లేదు, చక్కగా అందరూ బాగుంది, మాకు డెవలపింగ్ బాగుంది. ఇప్పుడు తల్లికి వందనం పడింది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది, ఆరుగురు పిల్లలు, మా వార్డులోనే ఆరుగురు పిల్లలకి మేము తల్లికి వందనం చూసాం.
అంటే తల్లికి వందనంలో కూడా రూ. 2000 నారా లోకేష్ జేబులోకెళ్ళినాయి అంటున్నారు కదా!
అది 2000 రూపాయలు నారా లోకేష్ జేబులోకి నేను ప్రూవ్ చేయమనండి.
హ్మ్.
అది స్కూల్కే వెళ్ళినాయి కదా, అంతమందిలో ఎలా ఇచ్చారో అలాగే వెళ్ళినాయి 2000. కాకపోతే వాళ్ళు 13,000 ఇచ్చారు, ఒక బిడ్డకే ఇచ్చారు. ఇప్పుడు మేము ఆరుగురు బిడ్డలు ఉన్నప్పుడు ఆరుగురికి ఇస్తున్నాం.
అంటే మీరేమో సుపరిపాలన అంటున్నారు. వాళ్ళేమో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాం అంటున్నారు.
కట్టమనండి చూద్దాం అసలు ఎంత మటుకు తిరుగుతున్నారా అన్నారు, మొదలుపెట్టారు. ఒకళ్ళు ఎవరైనా తిరుగుతున్నారా?
హ్మ్.
జనాల్లోకి వెళ్ళమనండి, కొడతారు జనాలు.
హ్మ్.
జనాల్లోకి వెళ్ళమనండి చూద్దాం.
అంటే రాష్ట్రంలో తిరిగే స్వేచ్ఛ అనేది విపక్షాలకు లేదు. వాళ్ళు ఆంక్షలు పెడుతున్నారు. లేదంటే గనక ప్రజలు ఎక్కువ మంది ఆయన పర్యటనలకే వచ్చేవాళ్ళు అంటున్నారుగా.
అవన్నీ ఉత్తమ మాటలండి, ఏమీ లేదు, అవన్నీ ఉత్తమ మాటలు.
ఆ! అంటే ఇప్పుడు అసల మనం chandrababu గారిని గాని, మంత్రి నారా లోకేష్ గారిని గాని అభివృద్ధి కోసం పర్యటనలు చేస్తున్నారు. జగన్ గారి పర్యటనలు దేనికోసం అనుకోవచ్చంటారు?
ఇదే ఇప్పుడు గంజాయి కేసు, గంజాయి ఇప్పుడు ఇంతవరకు జగన్ గారు ఏమన్నా ఎవరికన్నా అపాయింట్మెంట్ ఇచ్చేవాడా?
హ్మ్.
ఎమ్మెల్యే కూడా అపాయింట్మెంట్ లేదు. ఎమ్మెల్యే అపాయింట్మెంట్, జగన్ గారు అపాయింట్మెంట్ కావాలంటే పొద్దున పూట వెళ్తే సాయంత్రం పూట దాకా అపాయింట్మెంట్ లేదు. అలాంటిది వాళ్ళు ఒక కార్యకర్త ఇంటికి వెళ్తున్నాడు జగన్. దేనికి వెళ్తున్నాడు?
హ్మ్.
అయిపోయాడు, పోయింది, మన గవర్నమెంట్కి రాదు అని చెప్పి వెళ్తున్నాడు. ఇప్పుడు ఇంతవరకు అసలు జగన్ అనేవాడు కనపడేవాడా? అలా ఉండదు.
అంటే మన నగరం వచ్చేసి రాజధానికి దగ్గరగా ఉంది. జంట నగరాలుగా చెప్పుకోవచ్చు విజయవాడ, గుంటూరు. అయితే ఈ రాజధాని నిర్మాణం అనేది 3 సంవత్సరాల్లో కాదు కదా! 30 సంవత్సరాల్లో కూడా పూర్తవ్వదంటున్నారు.
చేసి చూపిస్తారుగా, కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుంది, అందులో డౌట్ లేదు.
హ్మ్.
రాజధాని చేసి చూపిస్తుంది, పోలవరం ప్రాజెక్టు చేసి చూపిస్తుంది.
అంటే ఇప్పుడు ఈ రాజధాని నిర్మాణం కోసం భూములు తీసుకుంటున్నారు. దాంట్లో మోడీ గారికి కూడా వాటా ఉంది. కొంత వాటా. ఇలాగే పవన్ కళ్యాణ్‌కి వాటా ఉంది. ముగ్గురు కలిసి భూబకాసురుల్లాగా మారిపోయారంటున్నారు.
ఎవరో ఏదో మాట్లాడుకుంటారు వైసీపీ వాళ్ళు. వాళ్ళకి అధికారం పోయేసరికి అసలు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు, పిచ్చెక్కిపోతుంది.
ఆ!
అధికారం పోయేసరికి అధికారం రాదు అని కూడా వాళ్ళకి తెలిసిపోయింది. ఇంకా అధికారం రాదు, మా అధికారం పోయింది అని ఏం మాట్లాడాలో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. త్వరలో నోళ్ళన్నీ మూతపడతాయి, అది గ్యారంటీ.
అంటే అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి ఈ రకంగా అసల రపారపా నరకటం అనడం గాని, అసలు అలా మాట్లాడడం ఏ విధంగా చూడొచ్చంటారు మనం?
అలా మాట్లాడేగా 11 సీట్లకి పడిపోయాడు.
హ్మ్.
151 సీట్లు వచ్చినోడు 11 సీట్లకి ఎందుకు పడిపోయాడు?
హ్మ్.
అట్లా మాట్లాడమంటాగా, వన్ సైడ్కి వెళ్ళిపోమంటాగా. గవర్నమెంట్ నడపడం వచ్చా ఆయనకి? లేదు. రాపోమంటేగా 11 సీట్లకి పడిపోయాడు. ఈసారి అవి కూడా ఉండవు. ఆ ఒక్క సీటు కూడా గెలుస్తాడో గెలవడో నమ్మకం లేదు ఆ పులివెందుల్లో.
అంటే ఒకవైపేమో రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఇంకొక వైపు నుంచి ఏమో వైసీపీ దాడి చేస్తుంది. ఈ టైంలో chandrababu రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలరంటారా?
ఎన్ని సంవత్సరాల నుంచి chandrababu గారు సీఎంగా ఉన్నారు మీకు తెలుసుగా. ఇలాంటి ఎంతమంది సీఎంలను ఎదుర్కొన్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకేం ఒక ఇది కాదు కదా. ఎంతమంది సీఎంలు పెద్ద పెద్ద మహానుభావులే వెళ్ళిపోయారు ఆయన ముందు.
అంటే ఈ 2047 విజన్ అంటున్నారు chandrababu. అయితే ఆయనకు ఒక వయసు అయిపోయిన ఆయనకి మతి భ్రమించి అలా మాట్లాడుతున్నారు తప్పితే విజన్ అనేది ఏమి ఉండదు అంటున్నారు.
అవన్నీ ఉత్తమ మాటలండి. ఇప్పుడు నా లోకేష్ గారు ఉన్నారు, నారా లోకేష్ గారు వస్తున్నారు. ఇప్పుడు ఆయన 30 సంవత్సరాలు అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాలు నేనే సీఎంని, మాదే గవర్నమెంట్ అన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఎలా ఉందన్నది, పాలన ఎలా ఉందన్నది చూస్తున్నారు కదా. ఇంకొక 40 సంవత్సరాలు, 30 కాదు 40 సంవత్సరాలు అయినా కానీ మళ్ళీ నారా లోకేష్ గారే ఉంటారు, కూటమి ప్రభుత్వమే ఉంటుంది, అందులో డౌట్ లేదు. అది.